నమస్తే అండి, Vantacheyyi ఈరోజు బూందీ కూర చేసింది. అదెలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ బూందీ కూర చేయడం చాలా సులువుగా ఉంటుంది. ఇందుకోసం ముందుగా మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు మీడియం సైజు టమాటోలు, రెండు కారం గల పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వీటిని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. మనం ముక్కలు చేసుకుని కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో ఆ విధంగా వండిన బూందీ కూర కూడా ఉంది. నేను ఆ రెసిపీని ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, వీలైతే అది కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు వీటన్నిటిని ఫైన్గా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ టమాటో పేస్ట్ని వేసుకుని ఈ ఉల్లిపాయల్లో ఉన్న నీరంతా ఎగిరిపోయేంత వరకు చిన్న మంట మీదే వేయించుకోవాలి. వీటిని మనం మెత్తగా పేస్ట్ చేయడం వల్ల త్వరగా అడుగు పట్టేస్తుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఉల్లిపాయలు టమాటోలు పచ్చివాసన పోయి బాగా ఉడికిపోయేంత వరకు వేపుకోవాలి. ఈ ఉల్లిపాయల్లోని నీరంతా ఎగిరిపోయి మనం వేసుకున్న ఈ పేస్ట్ ముద్దగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా దగ్గరకు అయిపోయింది కదా. మనకి ఈ రకంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఈ ఉల్లిపాయ పేస్ట్ చేసుకునేటప్పుడే అరంగుళం అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకుని మనం పేస్ట్ చేసుకుని కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ కూరకి మనం ఉప్పు కారం జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే బూందీలో ఆల్రెడీ ఉప్పు కారం ఉంటాయి కాబట్టి. ఇప్పుడు నేను ఇందులో వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకున్నాను. కారం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకుని ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు బాగా ఎగిరిపోయేంత వరకు ఉంచకండి, ఎందుకంటే మనం బూందీ వేసుకున్నప్పుడు ఈ నీళ్లని పీల్చేసి మరీ గట్టిగా అయిపోతే అస్సలు బాగుండదు. ఇప్పుడు నీళ్లు వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ నీళ్లు అన్నీ బాగా మిక్స్ అయిపోయి ఒక క్రీమీ టెక్స్చర్ లాగా ఉంది కదా. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని నీళ్లు మరిగి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచాలి. చూడండి, ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఈ స్టేజ్లో వేసుకోవాలి, ఎందుకంటే మనం బూందీ వేసిన తర్వాత కూరని కలుపుకోవడానికి అవ్వదు కాబట్టి. చూడండి, నీళ్ళు ఎగిరి గ్రేవీ అంతా ఇలా థిక్గా అయిన తర్వాత మనం ఇందులో ఒక కప్పు బూందీ వేసుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువ ఉండకుండా చూసుకోండి, ఎందుకంటే బూందీ నీటిని పీల్చిన తర్వాత మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా మనకి కూర అంతా చల్లారిన తర్వాత కూడా తినేటప్పుడు కొంచెం సాఫ్ట్గా కొంచెం క్రిస్పీగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గ్రేవీలో మనకి ఉప్పు కారం సరిపోయినాయో లేదో ముందే చెక్ చేసుకుని ఆ తర్వాత బూందీ వేసుకోవాలి. ఇప్పుడు బూందీ వేసిన తర్వాత కూర అంతటిని అటు ఇటు కలిపేయకుండా మూత పెట్టుకుని ఒక్క నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ముక్కలుగా కోసుకుని వండుకున్న బూందీ కూర కంటే ఉల్లిపాయని ఇలా పేస్ట్గా చేసుకుని వండుకున్న బూందీ కూర టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, కూరలో ఉన్న నీటిని అంతటిని ఈ బూందీ పీల్చేసుకుని పొడి పొడిలాడుతున్నట్టుంది కదా, కానీ రైస్లో కలుపుకుని తినడానికి చాలా బాగుంటుంది. కూర కూడా దించిన తర్వాత ఎక్కువ కలిపేయకుండా మీకు నీటిని ఎంతవరకు పీల్చుకుందో చూపించడం కోసం నేను కలిపి చూపించాను. కానీ మామూలుగా అయితే మనం డైరెక్ట్గా కలపకుండా సర్వ్ చేసుకుంటే బూందీ క్రిస్పీగా సాఫ్ట్గా తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇంత టేస్టీగా ఉండే ఈ బూందీ కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.